సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కోల్కతాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ పై జరిగిన ఘటన దేశ వ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటుతున్నాయి. దాదాపు ఇరవై రోజులు కావస్తున్నా సరే ఈ నిరసనల జ్వాల ఆరడం లేదు. ప్రస్తుతం ఆ ఈ నిరసనలకు సంబంధించి, అంటే ఈ ఘటనకు సంబంధించి విజయవాడ నుంచి కోల్కతా పాదయాత్ర చేస్తున్నారు. ఎవరైతే బాధితురాలు ఉన్నారో తనకు న్యాయం జరగాలంటూ కూడా ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటిన విజయవాడలో స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర ప్రస్తుతం కాకినాడలో ఆ వీళ్ళైతే ఉండడం జరిగింది. ముగ్గురు వ్యక్తులు వీళ్ళంతా కూడా న్యాయం జరగాలంటూ కోల్కతా వరకు పాదయాత్ర చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా ఎవరైనా అయితే తమ కోరిన కోరికలు తీర్చుకోవాలనో లేదంటే తమ ప్రీతమ నాయకుడు గెలవాలనో పాదయాత్రలు చేస్తూ ఉంటారు. అసలు మీరు ఈ పాదయాత్ర ఎందుకు చేపట్టారు?
ఒకటి, ఇప్పుడు రీసెంట్లీ జరిగిన కోల్కతా ప్రభుత్వాలే వ్యతిరేకంగా ఉన్నాయి. ఒక ఆడకి ఒక ఆడవిడ వ్యతిరేకత చూపిస్తుంది. కానీ రేపు అన్న రోజు మా చెల్లెలకి మా అక్కలకి రాబోయే తరంలో ఒక కొత్త చట్టం తీసుకురావాలని, ఆ ఎవడన్నా ఒక అమ్మాయి మీద అత్యాచారానికి చేద్దామనే ఉద్దేశం ఉన్నా కూడా ఆ చట్టాన్ని చూసి భయపడాలని మేము ఈ పాదయాత్ర అయితే మొదలు పెట్టామండి. ఇలాగే ఈ పాదయాత్రలో ఈ రోజు మా అడుగులతో పాటు ఎంతో మంది అడుగులు కలవాలని ఒకరితో మొదలైంది, దీన్ని ఒక పెద్ద చట్టాన్ని తీసుకురావాలని ఈ పాదయాత్ర అయితే మొదలైందండి.
చట్టాలు తీసుకువచ్చినా అవి కరెక్ట్ గా అమలవుతాయి అనుకుంటున్నారు? ఎందుకంటే నిర్భయ ఘటన జరిగినప్పుడు ఎలాంటి చట్టాలు తీసుకొచ్చారు అనేది మనందరికీ తెలిసిందే. కానీ ఇలాంటి ఘటనలు ఎక్కడ కూడా ఆగడం లేదు. తరచూ ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. మరి చట్టాల్లో మార్పులు వస్తే సరిపోతుందా?
ఇప్పుడు మార్పు రాక వస్తుందో రాదో మా వంతు ప్రయత్నం అయితే మేము చేస్తున్నామండి. ఈ రోజు ఎక్కడో బయట రాష్ట్రాల్లో జరిగినాయి, తర్వాత మన రాష్ట్రాల్లో జరిగినాయి, మన ఊర్లో జరగచ్చు, మన ఇంట్లో జరగచ్చు. ఒక అడుగు మనం ముందేసామంటే తర్వాత మన న్యాయం అన్నది జరుగుతుందని భావించి మేము ఈ పాదయాత్ర అయితే మొదలు పెట్టామండి.
మీరు చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు పాదయాత్ర?
సో ఈ పాదయాత్ర అన్నది మేము ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విజయవాడలో అయితే స్టార్ట్ చేసాం అనమాట. అంటే ఇది ఓన్లీ కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాత్రమే కాదు, ఇంతకు ముందే మన భారతదేశంలో ఎంతో మంది మహిళలను అతి కిరాతకంగా దారుణంగా రేప్ చేయడం జరిగిందనమాట. సో అయినా సరే ఏ ఒక్క గవర్నమెంట్ కూడా సరిగ్గా స్పందించడం లేదు. ఇకపై ఇంకెంతమంది అక్క చెల్లెమ్మలను మనం ఇటువంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందో అన్న భయంతో సో వీటన్నిటిని అరికట్టేందుకు ఒక సరైన చట్టాన్ని తీసుకొని రావాలి. సో ఇది ఓన్లీ గవర్నమెంట్ తలుచుకుంటే అవ్వదు, గవర్నమెంట్ తో పాటు పబ్లిక్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకొని, సో అరే మన పక్కదే మన పక్క స్టేట్ లో జరిగింది, మన స్టేట్ లో కూడా జరుగుతుంది, సో రేపు పొద్దున మన ఇంట్లో కూడా జరుగుతుంది కాబట్టి సో అందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో ఒక సరైన చట్టాన్ని తెచ్చుకొని మన ఇంటి ఆడపిల్లల్ని కాపాడుకుందాం అనే ఆలోచన అందరికీ రావాలి. సో అందరూ మారాలి. సో ఇటువంటివి జరగకుండా ఉండేందుకోసమని మేము యాత్ర అన్నది చేస్తున్నాం.
ఈ కోల్కతా ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనలో అసలు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే దాదాపు ఇరవై రోజులు కావస్తుంది, నిందితుడిని పట్టుకున్నారు, లై డిటెక్టర్ టెస్ట్ కూడా చేశారు, కానీ ఎక్కడ ఇంచు కూడా ముందు కదలలేని పరిస్థితి. మనం ఈ ఘటనే కాదు, చిన్న పిల్లలపై ఇలాంటి అకృత్యాలు పెరిగిపోవడం ఈ ఈ మధ్య కాలంలో చాలా ఘటనలు చూసాం. ఉయ్యాల్లో ఉన్న ఆరు నెలల పసిపాప దగ్గర నుంచి పండు ముసలి వరకు ఇలాంటి అఘాయిత్యాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే మీరు అన్నట్టు సొసైటీలో మార్పు రావాలి, కేవలం చట్టాల్లో మార్పు చేస్తే సరిపోదు, సొసైటీలో ఏ విధమైన మార్పు రావాలి?
చట్టాల్లో ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం వెస్ట్ బెంగాల్ సైడ్ చూసుకుంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని వెస్ట్ బెంగాల్ స్టేట్ మొత్తం కూడా సో మా ఇంటి ఆడపిల్లకి జరిగింది, సో మాకు కంపల్సరీ న్యాయం జరగాలి అని చెప్పి ధర్నాలు గట్రా చేస్తున్నారు. సో అలానే మన తెలుగు రాష్ట్రాల్లో జరిగినప్పుడు కూడా తెలుగు రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఒక్కటయ్యి సో పోరాటాలు అనేటివి చేస్తే డెఫినెట్లీ సక్సెస్ అనేది వస్తుంది, కంపల్సరీ ఒక చట్టాలు అనేటివి వస్తాయి. సో మన సైడ్ మనం అందరం ఏం ఆలోచిస్తున్నాము అంటే జరిగింది ఎవరికో కదా, మన ఇంటి పిల్లకి కాదు సో అని చెప్పి లైట్ తీసుకుంటున్నారు కాబట్టి సో ఇలాంటివి అనేటివి జరుగుతూ ఉన్నాయి. సో అందరూ ఒక్కసారిగా ఇటువంటి మీద వీటి వీటి మీద రియాక్ట్ అయితే డెఫినెట్లీ ఒక చట్టం అనేది వస్తుంది. సో నెక్స్ట్ టైం ఎవరైనా సరే ఇటువంటివి చేయాలి అంటే ఆలోచిస్తారు అనమాట.
మీరు చెప్పండి, మనకి ఇలాంటి ఘటనలు సౌదీ అరేబియా ఇలాంటి ఇలాంటి చోట్ల అయితే కట్ట చాలా కఠినంగా ఉంటాయి చట్టాలు. కానీ మన దేశంలో చట్టాలు చేసినప్పటికీ, చట్టాల్లో మార్పులు చేసినప్పటికీ, కొత్త చట్టాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా ఇవి ఆగడం లేదు. ప్రధానంగా శిక్షలు కఠినంగా లేకపోవడమే కారణం అంటారా?
ఆ అంతే కదా. ఇప్పుడు సౌదీలో అనుకో ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ అయితే వెంటనే తలకన తలకాయ నరికేస్తారు. కానీ మన ఇండియాలో అలాంటివి ఏమి లేవు కాబట్టి ఇలా పబ్లిక్ అనేది ఇలా న్యూసెన్స్ అలాంటివి చేస్తున్నారు.
మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మేము ఇరవై ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసాం. ఇది విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ నుంచి కోల్కతా పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర అయితే మేము చేస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? ఇప్పుడు కోల్కతా ఘటన దేశవ్యాప్తంగా పెను సంచలనమే సృష్టించింది, ఎంతో మందిలో మార్పు కూడా తీసుకువస్తుంది ఈ ఘటన. అసలు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు అక్క చెల్లెలకి నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. ప్రభుత్వం నుంచి మనకి ఏ న్యాయం వస్తుందో లేదో మనకు నమ్మకం లేదు, కానీ మీరే ఒక చట్టాన్ని నిర్మించుకోండి. ఆ చట్టం ఎలాగ ఉండాలంటే ఎవడన్నా మన దగ్గరకు వచ్చి మన మీద ఏదన్నా అసభ్యకరమైన ప్రవర్తన చేస్తే మీరే ఒక ఆయుధాన్ని పట్టుకొని తిరగండి. ఆ నా కొడుకు వచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ మీరు ఏది చేసినా ఆ ఆడపిల్లకి న్యాయమే జరగాలి, కానీ కోర్టులు తరపించారు కానీ పోలీసు తరపించారు కానీ ఏమీ ఉండకూడదని అలాంటి చట్టాలను అయితే తీసుకురావాలని కోరుకుంటున్నామండి. ఆడది బయటికి వెళ్ళినప్పుడు భయపడతా కాదు, గర్వంగా అవతల చూసి మొగోడు భయపడతా ఉండే రోజులు రావాలని కోరుకుంటున్నామండి.
అంటే మనకి ఆ ఇప్పుడు ఒక టీనేజ్ గర్ల్ అనుకోండి, వాళ్ళ కోసం సపరేట్ కొన్ని యాప్స్ ఉన్నాయి, ఎమర్జెన్సీ టైంలో వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ పిల్లల విషయంలో, స్కూల్కి వెళ్ళే పిల్లల విషయంలో ఇలాంటి పరిస్థితి లేదు. ఇలాంటి ఘటనలు తరచూ పునరావృతం అవుతూనే ఉన్నాయి. అండ్ పాఠశాలల్లో కూడా కీచక పర్వాలు మనం చూస్తూనే ఉన్నాం. సో స్కూల్ ఏజ్ నుంచి కూడా మనం ఎలాంటి మార్పులు తీసుకురావాలి?
మార్పులు అంటే ఫస్ట్ ఒక ఈ ఈ చట్టాల్లోనే ఈ గంజాయి తాగడాలు ఇవి ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా అరికట్టాలండి. వాయి అవి చేసిన తర్వాతనే వాళ్ళు లేనిపోని రాక్షసులాగా అయితే తయారవుతున్నారు. మన భారతదేశమే కాదు అన్ని దిక్కులానే. నేను ఇవన్నీ అరికట్టాలని మద్యం కానీ గంజాయి కానీ ఇవన్నీ అరికెట్టిన రోజు ఒక ఆడపిల్లని చూడడానికి అది అతను నార్మల్ స్టేజ్ లో ఉంటాడు. ఇవి కొట్టిన తర్వాత వేరే స్టేజ్ కి అయితే మారిపోతున్నారు. అది నేను అవి అరికట్టాలండి. అలాగే ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలి. ఆ చట్టాన్ని చూసి భయపడాలి ఫస్ట్ వీళ్ళు.
చూసారు కదా, మొత్తానికి కోల్కతా ఘటన దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బాధితురాలకు న్యాయం జరగాలంటూ కూడా కోరుకుంటున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే నిందితుడిని పట్టుకున్నారు. ఆ తన్ని లై డిటెక్టర్ టెస్ట్ కూడా పంపించారు. అయితే దాదాపు ఇరవై రోజులు కావస్తున్నా ఏ మాత్రం కూడా ముందుకు కదలడం లేదు. ప్రధానంగా ఇలాంటి ఘటనలు పునరావృతం అయ్యే అవ్వడానికి ప్రధాన కారణం ఆ గంజాయి డ్రగ్స్ వల్లే ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయంటూ కూడా వీళ్ళు చెబుతున్న పరిస్థితి. వీళ్ళు విజయవాడ నుంచి కూడా కోల్కతాకు పాదయాత్ర ఈ నెల ఇరవై ఒకటిని స్టార్ట్ చేశారు. కోల్కతా వరకు కూడా ఈ ఘటనకు సంబంధించి న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాడతాము. మా పాదయాత్రలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నారు. మరి ఈ ఘటనకు సంబంధించి ఆ ప్రభుత్వాలు కూడా ఏ విధంగా స్పందిస్తాయి, ఎలాంటి న్యాయం వస్తుంది, చట్టాల్లో ఏ విధమైన మార్పులు వస్తాయి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.